Priya Vantalu స్వాగతం. ఇప్పుడు మనం దొండకాయ పచ్చడి ఎలా తయారు చేయాలో చూద్దాం. ఇందుకు కావలసిన పదార్థాలు: తాజా దొండకాయలు పావు కిలో. ఈ దొండకాయలను సన్నని చక్రాల్లాగా కట్ చేసుకోవాలి. పచ్చిశనగపప్పు 1 స్పూను, ఉద్దిపప్పు 1 స్పూను, ఎండుమిర్చి 3, పచ్చిమిర్చి 3, పసుపు పావు టీ స్పూను, నూనె 2 లేదా 3 స్పూన్లు, ఉప్పు రుచికి సరిపడినంత, పోపు దినుసులు 1 టీ స్పూను, బెల్లం కొద్దిగా, చింతపండు 1 స్పూను, ఇంగువ చిటికెడు, కరివేపాకు కొద్దిగా, జీలకర్ర 1 టీ స్పూను. ఇప్పుడు తయారీ విధానం చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించి ఫ్రైయింగ్ ప్యాన్ పెట్టుకోవాలి. ఇందులో 2 స్పూన్ల నూనె వేసుకోవాలి. నూనె వేడెక్కిన తర్వాత కట్ చేసిన దొండకాయ ముక్కలను వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో దొండకాయ ముక్కలను దాదాపు 10 నిమిషాల పాటు లైట్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు వేగనివ్వాలి. తర్వాత ఇలా వేగిన దొండకాయ ముక్కలను ప్లేటులోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో మిగిలి ఉన్న నూనెలో 1 స్పూను పచ్చిశనగపప్పు, 1 స్పూను ఉద్దిపప్పు, 3 ఎండుమిర్చి మరియు 1 టీ స్పూను జీలకర్ర వేసుకోవాలి. సన్నని మంట మీద వీటన్నింటినీ కలుపుతూ మాడిపోకుండా దోరగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న పదార్థాలను మిక్సీ జారులో తీసుకోవాలి. వీటన్నింటినీ గ్రైండ్ చేసుకొని మెత్తని పొడిలా తయారు చేసుకోవాలి. తర్వాత ఇదే మిక్సీ జారులో 3 పచ్చిమిర్చి, ఒక స్పూను చింతపండు, కొద్దిగా బెల్లం మరియు రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని మరోసారి వీటన్నింటినీ మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు వేయించి పెట్టుకున్న దొండకాయ ముక్కలు మరియు పచ్చడిలా తయారు చేసుకోవడానికి కొద్దిగా నీటిని పోసుకోవాలి. చివరగా మళ్ళీ కచాపచాగా గ్రైండ్ చేసుకొని పచ్చడి తయారు చేసుకోవాలి. ఇలా తయారైన పచ్చడికి తిరగమూత పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ పైన ఫ్రైయింగ్ ప్యాన్ పెట్టుకోవాలి. ఇందులో ఒక స్పూను నూనె వేసుకోవాలి. నూనె కాగిన తర్వాత 1 టీ స్పూను పోపు దినుసులు, చిటికెడు ఇంగువ మరియు కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. సన్నని మంట మీద పోపు దినుసులు చిటపటలాడేంత వరకు 20 సెకండ్ల పాటు వేగనివ్వాలి. తర్వాత పచ్చడిని వేసుకుని ఈ పోపు మిశ్రమంతో బాగా కలిసేటట్లు కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ బౌల్లో తీసుకొని సర్వ్ చేసుకోవచ్చు. అంతే, మనకు ఎంతో రుచికరమైన దొండకాయ పచ్చడి తయారవుతుంది. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మీకు ఈ recipe నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.